Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. వృషభ రాశి జాతకులు జూలై మాసంలో 9వ తేదీన అనగా మనకి బుధవారం తేదీ ఈ రోజున వృషభ రాశి జాతకులు మధ్యాహ్నం 1 గంట తరువాత జాగ్రత్తగా ఉండాలి. జరిగేది ఇది. ఆరు నూరైనా ఇలా జరగక మానదు. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఉద్యోగంలో ఉన్నవారికి కాస్తంత పని భారం ఉన్నా సరే అధికారుల సహచరుల నుంచి సహకారం అయితే లభించబోతూ ఉన్నది. ఈ రాశి జాతకులు కొత్త ప్రాజెక్టులు తీసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఎవరైనా మీకు సహాయం దొరికితే దానికి యథాశక్తిగా ముందుకు వెళ్లడం మంచిది. వ్యాపారవేత్తలకు చిన్న చిన్న ఆటంకాలు ఎదురుకావచ్చు. సరైన వ్యూహంతో ఎదుర్కొంటే లాభాల బాట పడతారు. ఇక కాంట్రాక్టులు, ఒప్పందాల్లో జాగ్రత్తగా ముందుకెళ్లండి. ముఖ్యంగా ఈ రోజు ఈ రాశిలోని కాంట్రాక్టులు లేదా ఒప్పందాల విషయంలో ఖచ్చితత్వ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఏదైనా కాంట్రాక్టులో ఆచితూచి నిర్ణయం తీసుకోకపోతే నష్టపోయే పెను సవాలుగా ఈ అవకాశం మారబోతుంది. కాబట్టి ఏ విధమైన నూతన పని చేస్తున్నా, నూతన కాంట్రాక్ట్ అయినా, నూతన ప్రాజెక్టు అయినా, నూతన విషయాల్లో వడివడిగా అడుగులు వేస్తున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి అందులో లాభం వస్తుందా, నష్టం వస్తుందా ఒక అంచనా మాత్రం తప్పక వేసుకోండి. ఎలాంటి ఆలోచనలు లేకుండా ఎవరో ఏదో చెప్పారని ముందుకు వెళ్తే ఖచ్చితంగా నష్టపోయే అవకాశం భారీగా కనిపిస్తోంది. ఇక ఇంట్లో పెద్దలతో మాటలు ఈ రోజున కాస్త ఇబ్బందికరంగా ఉండొచ్చు. ముఖ్యంగా ఆస్తి పెట్టుబడుల వ్యవహారాల్లో కొంతమంది విభేదాలు కూడా వ్యక్తపరచవచ్చు. సహనంతో స్పందిస్తే సమస్యలు చీలకుండా ఉంటాయి. పిల్లల చదువులు, భవిష్యత్తు ప్రణాళికలపై దృష్టి పెట్టడం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య చిన్నపాటి స్పర్ధలు ఉంటే మాట్లాడి పరిష్కరించుకోగలరు. ఇక ఈ రాశిలో ప్రేమలో ఉన్నవారు ఒకరిపై ఒకరు కొంచెం గంభీరంగా, పాజిటివ్ గా ప్రవర్తించడం అవసరం. పాత విషయాలు, జ్ఞాపకాలు గుర్తు చేసి కొత్తగా గొడవలు పెట్టుకోవద్దు. మరీ ముఖ్యంగా నమ్మకం కొనసాగితే బంధం బలపడుతుంది. ఎవరో మూడో వ్యక్తి తలదూర్చే అవకాశం ఉంటుందనే మాట వినిపిస్తోంది.
అప్రమత్తంగా అయితే ఉండండి. ధన ప్రాప్తి సాధారణం. చిన్నపాటి ఖర్చులు ఎక్కువవుతాయి. గృహ, వాహన కొత్త అవసరాలు ఈ రోజున కొత్త ఖర్చులు ఏర్పడతాయి. ముందే ప్లాన్ చేసుకోండి. పెట్టుబడులు పెట్టేవారు కొత్త పెట్టుబడుల విషయంలో పునరాలోచన చేయండి. కాస్త టైం తీసుకుంటే బాగుంటుంది. ఆరోగ్యము బాగుంటుంది. ఉదయం వేళ హాయిగా ఉన్నట్లు మీకు అనుభూతి కలుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి కుటుంబంతో సమయాన్ని సరదాగా గడపండి. పెద్దల సహాయాలు పరిగణలోకి తీసుకుంటే మేలు జరుగుతుంది. ఆత్మవిశ్వాసం ఎంతటి సమస్యనైనా అధిగమించేలా చేస్తుంది. ఈ రోజున మధ్యాహ్నం 1 గంట దాటాక శుభముహూర్తాలకు సమయం పెట్టుకోండి. శుభ విషయాలు ఏదైనా అప్పుడే ఆలోచించండి, నిర్ణయాలు తీసుకోండి. నూతన చర్చలు ఫలప్రదంగా ఉంటాయి. ఈ రోజు పూజలు, దాన ధర్మాలు చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ రాశివారు ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అంతా మంచి జరుగుతుంది.